ఈ టైటిల్ మీరు వింటే కాస్త బాధ అనిపిస్తుందేమో కానీ ఇది వాస్తవం అన్న. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు చూడొచ్చు. పే ఇగో హైడ్రాకు శీల పరీక్ష. తెలంగాణ ప్రాంత బిడ్డలారా మళ్ళా మళ్ళా చూడుర్రి, హైడ్రాకు శీల పరీక్ష. నేను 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 చాలా సందర్భాలలో బాహాటంగానే మాట్లాడుతున్నా కానీ ఇప్పుడు చూడుర్రి. పేదల కబ్జాకు అధికార రక్షణ, కూల్చాలంటే కుదిరే పని కాదు. సారీ, పెద్దల పెద్దల కబ్జాకు అధికార రక్షణ, కూల్చాలంటే కుదిరే పని కాదు. ఇప్పుడు ఉదాహరణకు చెప్తా, మీరేది ఫాతిమా కాలేజీకి సంబంధించి అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీ కానీ, మన వివేక్ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గారి కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, పట్నం మహేందర్ రెడ్డి కానీ వీళ్ళే కూల్చేసిల్లా? కూల్చేయలే. మరి వీళ్ళ తమ్ముడు సంబంధించి దుర్గం చెరువుకు సంబంధించి బఫర్ జోన్లో ఉంటే ఆ గల్లీలో తిరుపతి రెడ్డి ఒక్కడే ఉన్నాడా వాళ్ళ అన్న అంటే కాదు. వాళ్ళ అన్నతో పాటు అక్కడ మాజీ ఐఏఎస్, ఐపీఎస్, దాంతోపాటు పొలిటీషియన్లు, సినీ సెలబ్రిటీలు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళంతా కోర్టు వేలు వాళ్ళకి సమయం ఇచ్చిండ్రు. మరి ఇదే ఇక్కడ మర్రి రాజశేఖర రెడ్డికి సంబంధించిన విద్యా సంస్థలు ఉంటే అక్కడ పోయి బుల్డోజర్లతో కూల్చేస్తున్న పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. నీ పేదోడికి ఒక న్యాయం, డబ్బున్నోడికి ఒక న్యాయం చేస్తున్నది ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇది బాహాటంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రభుత్వం. హైడ్రాకు ఇప్పుడు శీల పరీక్ష బాహాటంగానే రాసిర్రు. మేము ఎంత ధైర్యవంతులు అని చెప్పడానికి ఇది ఒక మా యొక్క అక్షరాల ఆయుధం. చూడుర్రి ఒక్కసారి మీరు ఇక్కడ సారి చూడొచ్చు. ఇగో పొంగులేటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, కేవీపీ, వైవి సుబ్బారెడ్డి ఫామ్ హౌజ్లపై ప్రభుత్వం ఉదాసీనతగా ఎందుకున్నది? ఇప్పుడు సమాధానం చెప్పవా రేవంత్ రెడ్డి. Ponguleti Srinivas, Ponguleti Patnam Vivek, K V P, Y V Subbareddy farm హౌజ్లపై ప్రభుత్వం ఎందుకు ఉదాసీనతగా ఉన్నది? మొట్టమొదటిసారిగా కూల్చేయాలంటే వీలే కూల్చేయాలి కదా. హిమాయత్ సాగర్, గండిపేట జలాశయ ఎఫ్టీఎల్ భూములలో భవంతులు, ఆ పరిధిలోని పేదల నిర్మాణాలు మాత్రం కూల్చేసిన హైడ్రా. పెద్దలకు మాత్రం వెసులుబాటు, ఒత్తిడికి తలొగ్గుతున్న హైడ్రా. పాలకులకే నిబంధనలా పాటించకపోతే ఎట్లా? ప్రజలలో వ్యక్తమవుతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై అతి భయంకరమైన వ్యతిరేకత వస్తున్నది. ఇది వాస్తవమైన విషయం. ఒకసారి చూడండి, చట్టం అందరికీ సమానమని అంటుంటారు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలకు మాత్రం చట్టం తమకు చుట్టం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. హైడ్రా కూల్చివేతల విషయంలో కాంగ్రెస్ నేతల వ్యవహారం ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నది. హైడ్రా నగరంలోని చెరువులు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఆక్రమణ నిర్మాణాన్ని నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తున్నాయి. కానీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న మంత్రి పొంగులేటి, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, పట్నం మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావు, దాంతోపాటు వైవి వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డిల ఫామ్ హౌస్ భారీ భవంతులను మాత్రం హైడ్రా కూల్చడం లేదు. మీడియా, సోషల్ మీడియా, ప్రతిపక్ష పార్టీలు ఎంతమంది అరిచి గోల పెట్టినా వారు పట్టించుకోవడం లేదు. పాలకులు అక్రమార్కుల అక్రమార్కులుగా బట్టబయలు అవుతుండడంతో ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. చట్టాలు అందరికీ సమానం, కానీ చట్టాలు మాత్రం కొందరికే మాత్రం. చట్టాలను చుట్టాలుగా మార్చేస్తుంది రేవంత్ సర్కార్. This is fact, this is fair. నేను చెప్తున్నా కదా, ఫ్యాక్ట్ అండ్ ఫేర్. నేను చెప్తున్న చట్టాలను చుట్టాలుగా మార్చేస్తున్నది. కాదంటే చూడండి, హిమాయత్ సాగర్ గండిపేట జలాశయంలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఆక్రమణ అక్రమ నిర్మాణదారులుగా ప్రభుత్వ పెద్దలే నిందితులుగా తేలుతున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈయన సోదరుడు మరియు ఇటు M L C Patnam Mahender Reddy, K V P Ramachandrarao, Y V Subbareddy, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఫామ్ హౌజ్లను నిర్మించుకున్నారు. గుత్తా సుఖేందర్ రెడ్డి కాంగ్రెస్లో చేరు చేరుకున్నాక ఆయన అధికార పార్టీలో సన్నిహితులతో మెలుగుతున్నారు. తన కుమారుడు గుత్తా అమిత్ రెడ్డి హస్తం పార్టీలో చేర్పించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న సంఘటన కూడా ఒక్కసారి మనం పరీక్షించాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న శీల పరీక్ష కూడా చెప్పాలి. నామినేటెడ్ పదవిని కూడా ఇప్పించుకున్నారు. అందుకే ఆయన కట్టడాలను ప్రభుత్వం ముట్టుకోవడం లేదనే ఆరోపణలు వినబడుతున్నాయి. ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న పొంగులేటి ఆయన సోదరుడికి చెందిన ఫామ్ హౌజ్లు హిమాయత్ సాగర్ జలాశయం పరిధిలోని నిర్మించినట్లుగా తెలుస్తుంది. వీరి ఫామ్ హౌజ్లకు ఎదురుగా ఉన్న నిర్మాణాలను కూల్చిన హైడ్రా వీలి జోలికి మాత్రం రావట్లేదు. పొంగులేటి ఆయన సోదరుడికి మొత్తం పది ఎకరాలలో కళ్ళు చెదిరే రీతిలో రెండు ఫామ్ హౌజ్లు ఉన్నాయి. పట్నం మహేందర్ రెడ్డికి కూడా పాలరాతిని తలపించేలా భారీ భవంతిని చెరువు ఒడ్డునే నిర్మించుకున్నారు. ఇక ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, ఏపీకి చెందిన కాంగ్రెస్ నేత కేవీపీ, వైసీపీ నాయకుడు వైవి సుబ్బారెడ్డి ఫామ్ హౌజ్లను నిర్మించుకున్నారు. చెరువులను కబ్జా చేస్తూ నిర్మాణం చేపట్టారు. ఇక ఎమ్మెల్యే వివేక్ పదే పదేళ్ల కిందటే ఫామ్ హౌస్ ఉన్న కొన్ని నెలల కిందట మరో పెద్ద భవంతి నిర్మించారు. గండిపేట జలాశయం పరిధిలో మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు, తీగల అనితారెడ్డితో పాటు పలువురు పారిశ్రామికవేత్తల వాళ్ళ ఇల్లులు కూడా చెరువులలో భవంతులు నిర్మించుకున్నారు. ఆ దాంతో పాటు ఒత్తిడికి ఒత్తిడికి తలగ్గిన హైడ్రా హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాట్లాడుతూ తమకు ఎవరైనా ఒకటేనని, మంత్రుల కబ్జా నిర్మాణాలను కూడా కూల్చివేస్తామంటూ స్పష్టం చేస్తున్న ఆచరణలో మాత్రం అది కనిపించడం లేదు. అధికార పార్టీ నేతలకు చెందిన నిర్మాణాలపై ఉదాసీనంగా వ్యవహరించారు. హిమాయత్ సాగర్, గండిపేట పరిధిలో రాజకీయంగా పలుకుబడి లేని వారి నిర్మాణాలను హైడ్రా కూల్చివేసింది. విచిత్రం ఏంటంటే కూల్చిన నిర్మాణాలు ప్రభుత్వ పెద్దల ఫామ్ హౌజ్ల పక్కనే ఉన్నాయి. వాటిని కూల్చి వీరి ఫామ్ హౌజ్లకు మాత్రం కూల్చకపోవడాన్ని రాజకీయంగా ప్రజలలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. పక్కపక్కనే ఉన్న నిర్మాణాలలో చెరో న్యాయం చూపడంపై బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేవలం ప్రభుత్వ ఒత్తిడిల కారణంగానే తమ నిర్మాణాలను నేలమట్టం చేశారని ఆరోపిస్తున్నారు. ఇక లేదంటే వారి నిర్మాణాలను ఎందుకు కూల్చడం లేదో సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక పాలకులే పట్టించుకోకపోతే ఎట్లా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకవైపు తమ వారి నిర్మాణాల వైపు కూల్చేస్తామంటూ ప్రకటనలు ఇస్తుంటున్నా మరోవైపు సొంత పార్టీ నేతల నిర్మాణాలను కాపాడుకునేందుకు హైడ్రా కమిషనర్పై ఒత్తిడి పెంచుతున్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ముందుగా అమలు చేయాల్సిన బాధ్యత అధికార పార్టీ నేతలకే ఉంటుంది. కానీ వారి స్వార్థ స్వార్థం కోసం పార్టీ ప్రభుత్వ నిర్ణయాలను తుంగలో తొక్కుతున్నారు. దాని ద్వారా ప్రజలలో వ్యతిరేకత పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇటు వార్తలు కొన్ని రోజులుగా వ్యక్తమవుతున్న రేవంత్ రెడ్డి పట్టించుకోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి సీఎం రేవంత్ రెడ్డి లోపాయికార ఒప్పందాలకు సహకరిస్తున్నారనే అనుమానం కూడా వ్యక్తమవుతున్నది. నిజమే, ఆయన లోపాయికార వ్యక్తం వ్యక్తమవుతున్నది. ఇగో ఇంతకైనా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి వైఆర్టీవీ తరపున నేను మంచి మంచి పేర్లు చెప్పిన. ఇంతకంటే ఇక మొగోని పేర్లు ఏడ దొరికే మీకు చెప్తున్నా, మీకు మళ్ళా చెప్తున్నా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన సోదరుడు M L C Patnam Mahender Reddy, K V P Ramachandrarao, Y V Subbareddy, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, దాంతో పాటు పూర్తి స్థాయిలో వీళ్ళందరి ఫామ్ హౌస్లు ఎప్పుడు కూల్చేస్తారు హైడ్రా రంగనాథ్ గారు? కేవలం పేదల పాలిట పేదల కోసం మాత్రమే, పేదలై మాత్రమే కూల్చేస్తారా? లేకపోతే ధనవంతుల జోలికి వెళ్ళరా? రాజకీయ నాయకుల జోలికి వెళ్ళరా? చెప్పుర్రి, దీని సంగతి ఏందో చెప్పుర్రి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రాకి ఇది శీల పరీక్ష అని చెప్తా, మామూలు పరీక్ష పెట్టలే నేను. శీల పరీక్ష అని రాసుకొచ్చిన ఇజ్జత్ పోతే తెలంగాణ ప్రాంత బిడ్డలు గనక వీళ్ళ గనక కూల్చపోతే మీ ప్రభుత్వం ఫట్టుమని పది రోజులు కూడా ఉండదు. నేను చెప్తున్నా కదా, హైడ్రా పేరు చెప్పి ఆగమాగం బుల్డోజర్లు తెచ్చినా, అది తెచ్చినా, ఇది తెచ్చినా, ఆయనకు ఏది మన బుల్డోజర్ ఆయనకు నెలకు రెండు లక్షలు ఇచ్చినా, మూడు లక్షలు ఇచ్చినా, లేకపోతే జపాన్ టెక్నాలజీ నా లొట్టపీస్ టెక్నాలజీ కాదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ కూల్చేయి, ఆయన సోదరుడు ఫామ్ హౌస్ కూల్చేయి, M L C Patnam Mahender Reddy farm house కూల్చేయి, ఆ తర్వాత గుత్తా సుఖేందర్ రెడ్డి కూల్చేయి, ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డి కూల్చేయి, ఆ తర్వాత చాలా మంది రాజకీయ పారిశ్రామికవేత్తలని వాళ్ళందరికీ కూల్చేయి. నిజంగా కూడా మీ హైడ్రా పని చేస్తే, హైడ్రాకు గనక నిజంగా కూడా అవన్నీ ఉంటే కూల్చివేస్తే.